హలో అండి, welcome back my channel. గింజలున్న చిక్కుడుకాయ తీసుకున్నాను. చిక్కుడుకాయ గింజలు ఎంత బాగున్నావో. చికెన్ చిక్కుడు గింజల కర్రీ తయారు చేస్తున్నాను. మూడు పావుల ఆయిల్ వేసుకొని చిన్న కప్పు గింజలను వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇలా వెరైటీగా చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. బాణీలో చేస్తాను కానీ సరిపోవట్లే గిన్నె, అందుకే వేరే గిన్నె మార్చాను. వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మిక్సీ గిన్నె తీసుకొని రెండు ఆనియన్స్, మూడు టమాటాలు, అల్లం వెల్లుల్లి పొట్టు తీయకుండానే వేసాను. ఇంచు అల్లం ముక్కలు వేసాను. పది వెల్లుల్లి రెబ్బలు వేసాను. పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. ఆ పేస్ట్ మిక్సీ పట్టాలి. చిన్న స్పూన్ తోటి రెండు చెంచాల కారం వేసుకున్నాను. రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. మూడు స్పూన్ల పెరుగు తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఆ పేస్ట్ అంతా కూడా చికెన్లో వేయాలి. మూడు పావులు ఆయిల్తోనే తయారు చేస్తున్నాను. అసలు ఆయిలే కనిపించదు చికెన్లో. కొద్దిసేపు ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇలా దగ్గర ఉడికించుకున్న తర్వాత చికెన్ చిక్కుడు గింజల కర్రీ రెడీ.